ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ భగవద్గీత ప్రథమ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితౄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయా విష్టో విషీదన్నిదమబ్రవీత్. పార్థః పార్థుడు అర్జునుడు ఎవరెవరిని చూశాడు అక్కడ? పుత్రుల్ని, పౌత్రుల్ని, పుత్రుల్ని అంటే కుమారుల్ని, మనువల్ని, ఆ తండ్రుల్ని, తండ్రుల్ని అంటే చిన్నాన్న పెద్దనాన్న వాళ్ళందరూ ఉంటారు కదా వాళ్ళు, ఆ తాతలను, ఆచార్యుల్ని, మామల్ని, అన్నదమ్ముల్ని, స్నేహితుల్ని, అలాగే అమ్మ వైపు మామ మామల్ని, నాన్న వైపు మామల్ని, ఆ ఎవరైతే వాళ్ళ యోగక్షేమాలను కోరుకుంటారో వాళ్ళందరినీ కూడా రెండు వైపులా కూడా చూడడం జరిగింది. రెండు సేనల్లోనూ కూడా వీళ్ళందరినీ చూసి, ఈ బంధువులందరినీ కూడా చూసి కృపయా పరయా విష్టః, అర్జునుడు అర్జునుడి యొక్క హృదయంలో జాలి కలిగింది. వీళ్ళందరూ కూడా చనిపోతారే, పుత్రులు, మనువలు, మామలు, వీళ్ళందరూ కూడా అన్నదమ్ములు, ఆ మంచి కోరేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా యుద్ధంలో చనిపోతారు కదా అనేటటువంటి ఆలోచన కలిగింది అర్జునుడిలో. మరి మన వాళ్ళు ఎవరైనా చనిపోతారు అని మనకు తెలిస్తే మనం ఎలాగైతే బాధకు గురవుతామో అలాగే అర్జునుడు కూడా ఎంతో విషాదంతో కూడుకొని శ్రీకృష్ణ పరమాత్ముడితో ఈ రకంగా చెబుతున్నాడు. ఏం చెబుతున్నాడు అనేటటువంటిది తర్వాతి శ్లోకంలో ఉంటుంది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.